నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఇవాళ చిక్కు ఎదుర్కొంటోంది. తెలంగాణలో ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో అప్పటి నుంచి కూడా ఇవాళ నానా అవస్థలు పడుతుంది బీఆర్ఎస్ పార్టీ పుంజుకునేందుకు. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత, అధికారం కేసీఆర్ దూరమైన తర్వాత నేతలు ఎవరు కూడా ఆ పార్టీలో కొనసాగే పరిస్థితి లేదు. పెద్ద ఎత్తున ఇవాళ మున్సిపాలిటీలు, స్థానిక సంస్థల నేతలందరూ కూడా, పంచాయతీల నుంచి చాలామంది గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నేతలందరూ కూడా రేవంత్ రెడ్డిని కలుస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో చేరిపోయినటువంటి సందర్భం. ఇక ఇప్పుడు నెక్స్ట్ ఎమ్మెల్యేల వంతు వచ్చినట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పటికే చేవెళ్ల ఎమ్మెల్యే కానీ, లేకుంటే తెల్లం వెంకట్రావు, ఇట్లా కొంతమంది ఎమ్మెల్యేలు ప్రధానంగా రేవంత్ రెడ్డిని కలిసినటువంటి నేపథ్యం, వాళ్ళందరూ కూడా త్వరలోనే చేరికకు ముహూర్తం ఫిక్స్ అయింది, రంగం కూడా సిద్ధం చేస్తోంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే మరో బడా నేత కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని కొంత దగ్గర అయ్యేందుకు చూస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ వీడేందుకు సిద్ధమైపోయినట్టుగా తెలుస్తోంది. ఎప్పుడైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అట్లాగే కేసీఆర్ ఇద్దరు భేటీ తర్వాత పొత్తులు కన్ఫర్మ్ అయ్యి పొత్తులో భాగంగానే వాళ్ళ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తామంటూ కూడా ప్రకటన వెలువడిన తర్వాత ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎప్పుడైతే గత ఎన్నికల్లో సిర్పూర్ కాగజ్ నగర్లో ఎక్కడైతే ఆయన పోటీ చేశారో, గతంలో కూడా ఆయన అక్కడ పోటీ చేశారు. ఆయన ఎప్పటి నుంచి ఆ నియోజకవర్గం మీద అనేక ఆరోపణలు స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కోనేరు కోనప్ప మీద ఆయన కొంత తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగానే ఆయన కోనేరు కోనప్ప ఇవాళ మాజీ ఎమ్మెల్యేగా సిర్పూర్లో కొనసాగుతున్నారు. ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు ఇక గతంలో కూడా బీఎస్పీ ఎమ్మెల్యేగా కోనేరు కోనప్ప గెలిచినటువంటి నేపథ్యం, తర్వాతే బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి నేపథ్యం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇక బీఎస్పీతో ఎప్పుడైతే బీఆర్ఎస్ కలిసి కొట్లాడాలి పార్లమెంట్ ఎన్నికల్లో తెలిసినప్పటి నుంచి అది ఖచ్చితంగా పొత్తు అంశం ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో కాకరేపుతోంది, చిచ్చు కూడా దారితీసినట్టుగా తెలుస్తుంది. ఈ సందర్భంలోనే ఆయన బీఆర్ఎస్ పార్టీ వీడేందుకు సిద్ధమవుతున్నారు పెద్ద ఎత్తున. ఆయన ఈ నేపథ్యంలోనే ఆదిలాబాద్ సంబంధించినటువంటి ఆ నియోజకవర్గ సంబంధించినటువంటి నేతలు హైదరాబాద్ పిలిపించుకొని మరీ ముఖ్యంగా ఆయన సాయంత్రం లోపు పార్టీ మారే అంశం మీద క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున కోనేరు కోనప్పతో పాటు అనుచరులందరూ కూడా తీవ్రమైనటువంటి చర్చలు చేసి ఒక కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ సందర్భంలోనే ఆయన బీఆర్ఎస్లో ఉండేందుకు పూర్తి స్థాయిలో ఇష్టంగా ఇష్టం చూపించలేదు. మరోవైపు అసంతృప్తి పెద్ద ఎత్తున ఉంది. ఈ సందర్భంలోనే ఆయన సడన్గా హైదరాబాద్కు వచ్చినటువంటి కోనేరు కోనప్ప డైరెక్ట్గా సచివాలయానికి వెళ్ళటం, పొంగులేటి చాంబర్లు దర్శనం ఇవ్వటం, మరోవైపు పొంగులేటితో కలవటం, పొంగులేటితో సహా రేవంత్ రెడ్డిని కూడా కలిసే పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంగా ఇక కలిసిన తర్వాత ముహూర్తం ఫిక్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఈ సందర్భంలోనే పొత్తు పైన ప్రకటన వచ్చినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ నేతలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని వీడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ బీఎస్పీ ఈ రెండు పొత్తు ఎవరు జీర్ణించుకోలేనటువంటి అంశం. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కొంత ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, చేస్తున్నటువంటి విమర్శలు కూడా రేవంత్ రెడ్డిని కూడా కేటీఆర్ ఏమంటున్నాడంటే ఏక్నాథ్ షిండేతో పోలుస్తున్నాడు. అంటే రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీని వీడేందుకు సిద్ధమవుతున్నాడు అనే ఒక సంకేతాలు ఇస్తున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో అసలు ఆ కామెంట్స్ తలుచుకుంటేనే కొంత జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. నిజంగా సాధ్యమా అసాధ్యమా అని కూడా చూడట్లేదు బీఆర్ఎస్ పార్టీ నేతలు. దీంతో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో ఉంటే తమ మనుగడకే ప్రమాదం అనే ఒక ఆలోచన చాలామంది బీఆర్ఎస్ పార్టీ నేతలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే వాళ్ళందరూ కూడా పార్టీని వీడే క్రమం కొనసాగుతుంది. ఖచ్చితంగా ఎప్పుడైతే చేవెళ్ళ కాలే యాదయ్య కానీ లేదంటే కనుక తెల్లం వెంకట్రావు, నెక్స్ట్ వరుసలో కోనేరు కోనప్ప కూడా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు రంగం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. స్పష్టంగా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకొని ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ డోర్లు తీస్తుందో అప్పటి నుంచి వాళ్ళు పార్టీ మారేందుకు రెడీగా క్యూలో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag U.